హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ ఎంతో కొంత యూజ్ అవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనము ఈ కార్తీక మాసంలో నక్షత్ర హారతి వెలిగిస్తే కలిగే ప్రయోజనాలు, ఈ నక్షత్ర దీపాలు ఎవరు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఎవరెవరు వెలిగించవచ్చు, వయసుతో సంబంధం లేకుండా అందరూ వెలిగించవచ్చా, ఎప్పుడు ఎక్కడ ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. మనకి వస్తున్న పూర్వకాలం నుంచి కూడా మనం పుట్టిన సమయాన్ని బట్టి, తేదీని బట్టి మన నక్షత్రాన్ని అయితే అంచనా వేస్తారండి. అయితే అందరూ పూర్వకాలం నుంచి ఈ రోజుల్లో అంటే అందరూ తెలుసుకొని ఆ టైము డేటు అన్నీ నమోదు చేసి పెట్టుకుంటున్నారు. కాకపోతే అందరూ ఆ టైము డేటు కరెక్ట్గా సెట్ చేసుకోలేరు. అందరికీ అవి సరైన సమయాలు అవి తెలియవు. ఎవరు ఏ నక్షత్రంలో పుట్టారు, ఏ టైంలో పుట్టారు అనేది అందరికీ తెలీదు. వారు పుట్టినప్పటి నుంచి ఏదో దానిలో విఘ్నాలు రావటము, ఏదో ఒక దోషాలు ఉండటము వల్ల ఏ పని చేసినా కానివ్వండి కలిసి రాకపోవటం ఇట్లా జరుగుతూ ఉంటుంది. పుట్టినప్పటి నుంచి ఏదో ఒక దాంట్లో విఘ్నాలు రావటం, చదువుల్లో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపారాల్లో అభివృద్ధి లేకపోవటం, ఇలా ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. దేనిలో కలిసి రాలేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కార్తీక మాసంలో వచ్చే ఈ కొన్ని తిథుల్లో ఈ నక్షత్ర దీపాలు వెలిగించడం వల్ల మన జన్మజాతకంలోని దోషాలన్నీ పోతాయండి. మనం తెలిసి తెలియ చేసిన పాపాలన్నీ పోతాయి. ఈ నక్షత్ర దీపాలు ప్రతి ఒక్కళ్ళు వెలిగించవచ్చండి. మనకి ఊహ తెలిసినప్పటి నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు ఈ నక్షత్ర దీపారాధన అయితే చేసుకోవచ్చు. మన జన్మజాతకంలోని దోషాలన్నీ తొలగిపోవాలంటే మనకి ఒక అద్భుతమైన అవకాశం అండి ఇది. కార్తీక మాసం ఎంతో మంచి రోజులు, ఎంతో పుణ్య ఫలితాన్ని ఇచ్చే రోజులు. మనం ఏ పని చేసినా కానివ్వండి కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చే రోజులు. కాబట్టి కార్తీక మాసంలో కొన్ని ముఖ్యమైన తిథులు అయితే ఉంటాయి. ఆ తిథుల్లో కనుక ఈ నక్షత్ర దీపారాధన చేసుకున్నామంటే మన జన్మజాతకంలోని దోషాలన్నీ పోతాయి. మీకు జన్మజాతకంలో మీరు జన్మించిన నక్షత్రం మీకు తెలిస్తే మంచిది, తెలియకపోయినా పర్లేదండి. మనం ఈ 27 నక్షత్రాలను బట్టి 27 దీపాలు వెలిగిస్తాము. మనం వెలిగించే 27 నక్షత్రాల పేర్లు చెప్పుకుంటూ ఈ నక్షత్రాల దీపారాధన అయితే చేస్తూ ఉంటాము. ఏదో ఒక పేరు మన జన్మజాతకానికైతే సూట్ అవుతుంది కాబట్టి మన జన్మజాతకంలోని దోషాలన్నీ తొలగిపోతాయి ఈ నక్షత్ర దీపారాధన వల్ల అని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ నక్షత్ర దీపారాధన వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది, చాలా మంచిది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు చేయదగ్గ దీపారాధన అండి ఇది. ఈ నక్షత్ర దీపారాధన ఎక్కడ చేయాలి అనేది మనం తెలుసుకుందాము. నక్షత్ర దీపారాధన మనం ఏదైనా గుళ్ళో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లోనే మనం తులసి కోట దగ్గర కానివ్వండి, ఇంట్లో మనము దేవుడి ముందు మందిరం ముందైనా కానివ్వండి, ఒక ప్లేస్ని శుభ్రం చేసుకొని కింద కానివ్వండి ఒక పెద్ద ప్లేట్ తీసుకొని పెద్ద ప్లేట్లో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. నేల మీద చేయాలి అనుకుంటే నేలను శుభ్రం చేసుకొని ఆ నేల మీద పసుపు కానివ్వండి, ఈ జవాదు జాజు ఉంటుంది కదా మనకి ఎర్రమట్టి, ఆ ఎర్రమట్టి అలికి ముగ్గు పెట్టుకొని సహస్రదళ పద్మం కానివ్వండి, అష్టదళ పద్మం కానివ్వండి, మనకి ఐశ్వర్య ముగ్గు కానివ్వండి, కుబేర ముగ్గు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనం ఒక ముగ్గు వేసుకొని బియ్య పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని 27 ప్రమిదలు రెడీ చేసుకోవాలండి. 27 ప్రమిదలు మట్టి ప్రమిదలైనా కానివ్వండి, ఇత్తడివి కానివ్వండి, రాగివి కానివ్వండి, పిండి ప్రమిదలు అయితే ఇంకా మంచిదండి. ఇలా 27 ప్రమిదలు 27 నక్షత్రాలకు ప్రతీక మనం 27 ప్రమిదలను అయితే రెడీ చేసుకోవాలి. ముందుగా బియ్య పిండిని అయితే కొంచెం పాలు బెల్లము వేసి కలిపి ఒక గంట ముందు కలిపి పెట్టుకోవాలండి. ఇలా చేసామంటే మనము ఆయిల్ వేసినప్పుడు పగలకుండా, ప్రమిద పగలకుండా మనకి ఆయిల్ ఉన్నంతసేపు బాగా వెలుగుతుందన్నమాట. ఇలాగ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఎక్కడైతే పూజ చేయాలి అనుకుంటున్నామో అక్కడ శుభ్రంగా శుభ్రపరచుకొని బియ్యపిండితో ముగ్గు వేసుకొని, మీకు వీలైతే ఏదైనా మా శివయ్య ప్రతిరూపం కానివ్వండి, ఆ విష్ణు రూప ప్రతిరూపం కానివ్వండి అక్కడ పెట్టుకొని ఆ శివయ్యకి విష్ణుమూర్తికి అయితే పూజ చేసుకున్న తర్వాత నక్షత్ర దీపాలకైతే ఆహారం ఏర్పాటు చేసుకోవాలండి. 27 బియ్యపిండి ప్రమిదలు రెడీ చేసుకొని ఆ ముగ్గు మీద 27 మనము అమర్చుకోవాలి. 27 ప్రమిదలను అయితే అక్కడ అమర్చుకోవాలండి. దానిలో మనము గుబ్బొత్తులు కానివ్వండి, మామూలు ఒత్తులైనా కానివ్వండి, నువ్వుల నూనెతో మాత్రమే ఈ ప్రమిదలను అయితే వెలిగించాలండి. ఈ నక్షత్ర దీపాలను అయితే వెలిగించాలి. నువ్వుల నూనెకి ఏంటంటే మనకి ఏ దోషాలు తొలగించే శక్తి నువ్వుల నూనెకు ఉంటుంది కాబట్టి మంచి నువ్వుల నూనె తీసుకొని ఈ ప్రమిదల్లో వడ్డించి పువ్వొత్తులు కానివ్వండి, మనం నార్మల్ మన తెల్ల ఒత్తులైనా ఏవైనా కానివ్వండి వాటిలో ఉంచి దీపారాధనకైతే మొత్తం ఇలా ఏర్పాట్లు చేసుకోవాలండి. మనం దీపారాధన చేయడానికి ముగ్గు వేస్తాం కదా, దానిని మాత్రం ఒట్టి ముగ్గు మాత్రం పెట్టేసి వదిలేయకూడదండి. దాని చుట్టూ బంధన మాత్రం తప్పకుండా వేయాలి. బంధన అంటే ఇప్పుడు సైడ్లు బోర్డర్స్ వేస్తాం కదా, అదండి. ముగ్గు చుట్టూ ఎప్పుడైనా కానివ్వండి బంధన వేసినప్పుడే ఆ ముగ్గులో మనం చేసే ప్రతి పూజకి మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇలా నాలుగు పక్కల అష్టదిగ్బంధనం చేసి ముగ్గునైతే వేసి అందులో దీపారాధన చేస్తే దానికైతే మంచి ప్రతిఫలం వస్తుంది. ఇలా మొత్తం ఏర్పాట్లు చేసుకున్న తర్వాత నువ్వుల నూనె వడ్డించేసి నువ్వు ఒత్తులు వేసి ఏకహారతితో దీపాలను వెలిగించాలండి. ఈ దీపాలు వెలిగించేటప్పుడు మీ నక్షత్రం మీకు తెలిస్తే మంచిదండి. మీ నక్షత్రం చెప్పుకుంటూ దీపం వెలిగించండి. మీ ఇంట్లో వాళ్ళ నక్షత్రాలు తెలిసినా కానివ్వండి, మీ ఇంట్లో వాళ్ళ నక్షత్రాలు వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఈ దీపాలను అయితే వెలిగించండి. 27 నక్షత్రాలు చెప్పుకుంటూ 27 దీపాలు వెలిగించండి. 27 ఒకవేళ నక్షత్రం తెలియదు అనుకున్న వాళ్ళు 27 నక్షత్రాల పేర్లు చెప్పుకుంటూ దీపారాధన చేస్తే ఆ 27 నక్షత్రాల్లో ఏదైనా ఒక నక్షత్రం మన నక్షత్రం అయి ఉంటుంది కాబట్టి మన జన్మజాతకంలోని దోషాలన్నీ తొలగిపోతాయండి. ఇలా దీపారాధన చేసిన తర్వాత దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు సమర్పించేసి ధూపం, దీపం అన్ని నైవేద్యం సమర్పించేసి ఇలా అయితే తప్పకుండా పూజ చేసుకున్నామంటే కార్తీక మాసంలో ఇలా నక్షత్ర హారతి, నక్షత్ర దీపారాధన చేశామంటే మన జన్మజాతకంలోని దోషాలన్నీ పోయి మనకి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఈరోజు ఇది నక్షత్ర హారతి ఎప్పుడు చేసుకోవాలి అంటే నక్షత్ర హారతి ఏకాదశి తిథులు కానివ్వండి, ఇంకా కార్తీక పౌర్ణమి తిథులు అయితే ఈరోజు చేసుకుంటే చాలా మంచిదండి. కార్తీక పౌర్ణమి రోజు ఈ నక్షత్ర దీపారాధన చేస్తే మన జన్మజాతకంలోని దోషాలన్నీ చాలా తొందరగా నివృత్తి అవుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. అలా పౌర్ణమి రోజు కుదరని వాళ్ళు ఈ కార్తీక మాసంలో ఏ రోజునైనా కానివ్వండి ఈ నక్షత్ర దీపారాధన చేసుకోవచ్చు. మీ జన్మ నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజు కూడా ఈ నక్షత్ర దీపారాధన అయితే చేసుకోవచ్చు. అలా తెలియని వాళ్ళు ఏ రోజునైనా కానివ్వండి ఈ నక్షత్ర దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 27 నక్షత్ర దీపారాధన చేయాలా అని ఒక డౌట్ ఉంటుంది. అలా అవసరం లేదండి. ఎవరైనా ఇంట్లో ఎంతమంది ఉన్నా కానివ్వండి, వాళ్ళ జన్మజాతకం నక్షత్రం తెలియకపోయినా పర్లేదు, 27 నక్షత్ర పేర్లు చెప్పుకుంటూ మనం దీపారాధన చేసేటప్పుడు ఏకహారతితో ఆ దీపం వెలిగిస్తూ మన నక్షత్రము తెలియకపోయినా నక్షత్రాలు పేర్లు చెప్పుకుంటూ ఈ నక్షత్ర దీపాలను వెలిగించామంటే చాలండి, మన జన్మజాతకంలోని దోషాలన్నీ తొలగిపోతాయి. పిల్లల చేత కూడా ఇలాగే వెలిగించండి. మీ ఇంట్లో భర్త, పిల్లలు అందరూ కలిసి ఈ నక్షత్ర దీపాలు వెలిగించామంటే చాలండి. అందరూ వెలిగించేటప్పుడు ఈ నక్షత్ర దీపాలు వెలిగించేటప్పుడు నక్షత్రాల పేర్లు చెప్పుకుంటూ దీపారాధన చేస్తే చాలండి, మన అందరి జన్మజాతకంలో నక్షత్రాలు పోతాయి, జాతకంలోని దోషాలన్నీ తొలగిపోయి అన్నిట్లోనే అభివృద్ధి, సంతానం లేకపోవటం కానివ్వండి, ఉద్యోగంలో అభివృద్ధి లేకపోవటం, ఇలా కష్టాలు పడే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నక్షత్ర దీపారాధన చేసి వాళ్ళ జన్మజాతకంలోని దోషాలన్నీ పోగొట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదంతా కొండెక్కిన తర్వాత ఈ పిండి ప్రమిదలను మీకు దగ్గరలోనే ఆవులు ఉంటే ఆవులకు తినిపించండి. లేదు అంటే మీ ఏదైనా పచ్చని చెట్టులో వేసేయండి. దానిలో కూడా చీమలు అవి ఉంటాయి కాబట్టి అవి తినేస్తాయి, మనకి ఎలాంటి దోషాలున్నా అవి హరిస్తాయి అని చెప్తారు. తర్వాత ఈ ముగ్గు ఇదంతా కూడా మనం చేత్తోనే ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని చిమ్మేసి ఒక పచ్చని చెట్టులో వేయాలండి. చీపురుతో మాత్రం అసలు చిమ్మకూడదు. ఇందులోని ప్రమిదలు అది ఆవుకు తినిపిస్తే చాలా మంచిదండి. మనం చేసిన నక్షత్ర దీపారాధనకి మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. ఆ అవకాశం లేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఏదైనా చెట్టు మొదల్లో అయితే వేసేయండి. నక్షత్ర దీపారాధన చేసిన రోజు ఏమైనా నియమాలు పాటించాలా అంటే ఏమీ అవసరం లేదండి. మనం ఏదైనా కార్తీక పౌర్ణమి రోజు అలా వెలిగించామంటే మనము ఉపవాసం ఉంటాము, గుళ్ళకి వెళ్ళొస్తూ ఉంటాం కాబట్టి ప్రత్యేకంగా నియమాలు అంటూ ఏమీ ఉండవు. ఇలా నక్షత్ర హారతి వెలిగించడం వల్ల మనకి జన్మ జాతకంలోని దోషాలన్నీ పోతాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నక్షత్ర దీపారాధన చేసి మంచి ప్రతిఫలాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.